మాయ గుడిలోకి అడుగు పెట్టబోతూ ఉండగా అమ్మవారి శక్తి మాయను అడ్డుకుంటుంది. దాంతో మాయ కింద పడిపోతుంది. ఇక మాయకు నడుము నొప్పి వస్తూ అక్కడే కుప్పకూలి పడిపోతుంది. అప్పుడే అవని శ్రీకర్ గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటారు. మాయను చూసి మేడం మేడం అని చెప్పి మాయ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది మేడం అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు నన్ను గుడిలోకి రమ్మన్నారు కదా అని చెప్పి నేను గుడిలోకి వద్దామనుకున్నాను, కాలు స్లిప్ అయ్యి మెట్ల మీద నుంచి కింద పడిపోయాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అయ్యో దెబ్బ తగిలిందా మేడం అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నడుము విరిగిపోయినట్టే ఉంది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. వెంటనే హాస్పిటల్కు వెళ్దాం పదండి మేడం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవసరం లేదు శ్రీకర్, ఇంటికి వెళ్తే కాస్త రిలాక్స్ అవుతుంది, ఇంటికి వెళ్దాం అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నాకు మీరిద్దరూ కలిసి సహాయం చేయండి కారు వరకు అని మాయ అడుగుతూ ఉంటుంది. అవని ఒకవైపు, శ్రీకర్ ఒకవైపు మాయ చేతుల్ని పట్టుకొని కారు వరకు తీసుకెళ్తూ ఉంటారు. మేడం మీరు ఏదో తప్పు చేసినట్టున్నారు, అందుకే అమ్మవారు మిమ్మల్ని శిక్షించినట్టుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్పకు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. లేదు మేడం నేను చెప్పేది నిజమే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్లీజ్ అవని, అమ్మవారు అది ఇది అని మాట్లాడకు, నేను తప్పు చేయడం ఏంటి, మీరు బలవంతం చేయడం వల్లే కదా నేను గుడిలోకి వద్దామనుకుంది, కాలు స్లిప్ అయింది పడిపోయాను, నన్ను అమ్మవారి శిక్షించిందని మాట్లాడతావేంటి, ఇంకేం మాట్లాడకుండా కారు వరకు తీసుకెళ్ళు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి కారు వరకు తీసుకెళ్తారు. ఇక శ్రీకర్ కార్ డోర్ని ఓపెన్ చేసి మేడం కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటాడు. శ్రీకర్ నేను ముందు సీట్లో కూర్చుంటే రిలాక్స్ అవ్వలేను, బ్యాక్ సీట్లోనే కూర్చుంటాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అదేంటి మేడం అలా అంటున్నారు, శ్రీకర్ గారి పక్కన కూర్చోవాలని ఎంతో కలగన్నారు, ఎంతో ఇష్టంతో శ్రీకర్ గారి పక్కన కూర్చోవాలనుకున్నారు, అలాంటి మిమ్మల్ని మేము బ్యాక్ సీట్లో ఎలా కూర్చోబెడతాం మేడం, పర్వాలేదు శ్రీకర్ గారి పక్కనే కూర్చోండి రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇది బాగా నన్ను వాడుకుంటున్నట్టే అనిపిస్తుంది అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని చెప్తే అర్థం కావట్లేదా, నేను రిలాక్స్ అవ్వాలంటే బ్యాక్ సీటే బెస్ట్, నన్ను బ్యాక్ సీట్లోకి తీసుకెళ్తావా లేదా అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి మాయను బ్యాక్ సీట్లో కూర్చోబెడతారు. ఇక మాయ బ్యాక్ సీట్లో పడుకొని అబ్బా నడుం నొప్పి నొప్పి అని చెప్పి అంటూ ఉంటుంది. మేడం ముందు హాస్పిటల్కు వెళ్దాం అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవసరం లేదు శ్రీకర్, ఇంటికి వెళ్దాం అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ పక్కన కూర్చొని ఉంటుంది. శ్రీకర్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక అవని మాయ వైపు చూస్తూ, వస్తే మాయ, నాకు మా బావకు మధ్యలోకి రావాలనుకున్నావు కదా, అందుకే ఆ అమ్మవారు నీకు శిక్ష వేసింది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. లేకపోతే మా బావ పక్కన కూర్చోవాలనుకుంటావా, అమ్మవారు నిన్ను మా బావ పక్కన కూర్చోకుండా చేసింది చూసావా, అదేనే అమ్మవారంటే అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. నిన్ను ఇంకొంచెం ఉడికిస్తాను చూడు అని చెప్పి అవని మనసులో అనుకొని టర్నింగ్ రాకపోయినా కూడా శ్రీకర్ మీద పడి అయ్యో శ్రీకర్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ అవని, ఏంటి శ్రీకర్ మీద అలా పడుతున్నావు, దూరంగా కూర్చో అని మాయ అంటూ ఉంటుంది. నేను కావాలని పడలేదు మేడం, టర్నింగ్ వచ్చింది అని మాయ చెప్తూ ఉంటుంది. ఇక్కడ టర్నింగ్ ఎక్కడుంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అయ్యో టర్నింగ్ ఉందేమో అనుకున్నాను, సారీ శ్రీకర్ గారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. చ వీళ్ళిద్దరినీ దూరం చేసి శ్రీకర్కి నేను దగ్గరయ్యి ఈ అవనిని ఏడిపిద్దామనుకుంటే నేను ఏడ్చేలా అవుతుందే అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ మాయను ఏడిపించింది చాలే, మరి ఎక్కువ ఏడిపిస్తే బాగుండదు, ఈ రోజుకి ఇది చాలు అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కారు మాయ వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. మేడం ఇల్లు వచ్చేసింది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నన్ను కారులో నుంచి బయటికి దించండి అని మాయ అడుగుతూ ఉంటుంది. అయ్యో మేం దించటం ఏంటి మేడం, ముందు మీకు ఇలా జరిగిందని మీ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని చెప్పి అవని అంటుంది. పర్వాలేదు అవని, నన్ను దించండి అని మాయ అంటూ ఉంటుంది. లేదు మేడం, మీరు ఉన్న సిచ్యువేషన్ మీ పేరెంట్స్కి అర్థం కావాలి అని చెప్పి అవని శ్రీకర్ గారు రండి, మాయ మేడం వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మాయ పేరెంట్స్ ఇంకా మాయ రాలేదేంటి, వస్తానని ఫోన్ చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఫోన్ చేయండి అని చెప్పి మాధవి అంటూ ఉంటే టూ మినిట్స్ వెయిట్ చేద్దాం అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. ఇక శశిధర్ అలా చూసేసరికి ఎదురుగా కారు కనిపిస్తుంది. మాయ వాళ్ళు వచ్చేసినట్టున్నారు మాధవి, త్వరగా వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ మాయకు ప్రమాదం జరిగిందని శశిధర్ మాధవిలకు చెప్పబోటానికి ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా మాధవి హారతి పళ్ళెం ఎత్తుకుని వచ్చి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఆఫీస్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోయి మీ ఇద్దరికి తొందరగా పెళ్లి కావాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అలానే స్టాచ్యూలో ఉండిపోయి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే మాయ కారు దిగి నడుం పట్టుకొని ఏయ్ మెంటల్ మాధవి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శశిధర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి మాయ అక్కడ ఉంది మాధవి, నువ్వేంటి అవని శ్రీకర్కి హారతి ఇచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మాయ వస్తానని చెప్పింది కదండి, అవని వచ్చింది నేను చూసుకోలేదు, శ్రీకర్ పక్కన మాయనే ఉందనుకొని హారతి ఇచ్చాను అని చెప్పి మాధవి అంటూ ఉంటుంది. మేడం మాయ మేడం గుడిలోకి రాబోతూ ఉండగా మెట్ల మీద కాలు జారి పడిపోయారు. మేడంకి నడుం నొప్పి ఉందంట, ఆ విషయమే మీకు చెప్దామని మేమిద్దరం పరిగెత్తుకుంటూ వచ్చాము అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మాయకు దెబ్బ తగిలిందా అని చెప్పి మాధవి శశిధర్ పరిగెత్తుకుంటూ మాయ దగ్గరకు వెళ్తారు. అమ్మ మాయ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగానే ఉంది అని చెప్పి మాయ అంటుంది. హాస్పిటల్కు వెళ్దామా మాయ అని మాధవి అడుగుతూ ఉంటే ఏం అవసరం లేదు, ఇంట్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది.
సరే రామ్మ వెళ్దాం అని మాధవి అంటూ ఉంటే మీరు కాదు శ్రీకర్ తీసుకెళ్ళాలి అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. శ్రీకరా? శ్రీకర్ ఎందుకు బేబీ అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. నన్ను పెళ్లి చేసుకోబోయేవాడే కదా శ్రీకర్, నన్ను తీసుకెళ్తే తప్పేంటి అని మాయ అంటూ ఉంటుంది. అది కాదు మేడం, పెళ్లికి ముందు అలా తీసుకెళ్ళటం బాగుండదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నేనేమైనా రొమాంటిక్గా నీ రెండు చేతుల్లోకి నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళమంటున్నాను శ్రీకర్? కాదు కదా, నాకు పెయిన్గా ఉంది కాబట్టి చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళమంటున్నాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అవును బాబు, నువ్వు తీసుకెళ్లాలని మాయ కోరుకుంటుంది. మాయ ఒక్కసారి ఏదైనా అనుకుంటే అది జరగకపోతే తనకి కోపం వస్తుంది. ఆ తర్వాత ఇంట్లో వస్తువులన్నీ పగిలిపోతాయి. మాయను తీసుకెళ్ళు బాబు అని శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ అవని వైపు కాసేపు చూసి మాయ దగ్గరకు వెళ్ళి మాయ చేయి పట్టుకుని రండి మేడం వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ మాయను తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉండగా మాయ మరొకసారి నీకు దిష్టి తీస్తాను అని చెప్పి మాధవి అంటూ ఉంటుంది. నేను ఎప్పుడూ నెంబర్ వన్గానే ఉండాలనుకుంటాను, నెంబర్ టూగా ఉండాలని అనుకోను అని చెప్పి మాయ మాధవికి చెప్తూ ఉంటుంది. ఇక మాయను తీసుకెళ్లి లోపల కూర్చోబెడతారు. మాయా చూసుకోలేదు మాయా, నన్ను క్షమించు అని చెప్పి మాధవి చెప్తూ ఉంటుంది. ఏంటి క్షమించేది, స్టూపిడ్ అని చెప్పి మాయా అంటూ ఉంటుంది. మాయా హాస్పిటల్కి తీసుకెళ్ళమంటావా లేకపోతే నీ రూమ్కి తీసుకెళ్ళమంటావా, రెస్ట్ తీసుకుంటావా అని మాధవి అడుగుతూ ఉంటుంది. శ్మశానానికి తీసుకెళ్ళు అని చెప్పి మాయా అంటూ ఉంటుంది. మేడం మీరు నొప్పితో బాగా ఇరిటేట్ అవుతున్నారు, మేము బయలుదేరతాము అని చెప్పి శ్రీకర్ అంటాడు. బాబు శ్రీకర్ డ్రైవర్ డ్రాప్ చేస్తాడు ఆగు అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు ఆటోలో వెళ్తాం అని చెప్పి అవని అంటుంది. అవును ఆటోలో వెళ్తాం సార్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక సరే బాబు అని శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి మాయ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఆ అవనిని ఏడిపిద్దామనుకుంటే నిజంగానే ఆ అమ్మవారు నన్ను ఏడిపించిందా? వాళ్ళిద్దరిని ఎట్టి పరిస్థితిలో విడదీస్తాను, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వటానికి వీల్లేదు అని మాయ తనలో తానే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ మాయ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆటోని పిలుస్తారు. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్కి పోనివ్వండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఆటోలో కూర్చొని ఉండగా, బావా డెస్టినీ ఉంటుంది, దాన్ని నువ్వు నమ్ముతావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దేని గురించి మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా ఆ మాయ కారులో నీ పక్కన కూర్చోవాలనుకుంది, కానీ అమ్మవారు నీ పక్కన మాయ కాదు కూర్చునేది నేను అని నిరూపించడం కోసమే మాయకు యాక్సిడెంట్ అయ్యేలా చేసిందేమో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పాలనుకుంది క్లియర్గా చెప్పు అవని, పొడి పొడిగా కాదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం లేదు బాబా, మన ఇద్దరిని విడదీయాలని ఎంతమంది నిహారికలు, ఎంతమంది మాయలు, ఎంతమంది వేదవతులు ప్రయత్నించినా కూడా ఆ అమ్మవారు మన ఇద్దరిని విడతీయకూడదు అనుకుంటుంది. అదే ఇప్పుడు జరిగిన దానికి సంకేతం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీకు అలా అనిపిస్తుందేమో, నాకైతే అలా అనిపించట్లేదు అని శ్రీకర్ అంటాడు. ఎందుకు బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను పెట్టిన కండిషన్కి నువ్వు ఒప్పుకోవట్లేదు కదా అవని, అలాంటప్పుడు మన ఇద్దరం ఎలా కలుస్తాం అని శ్రీకర్ అంటూ ఉంటాడు.
న్యాయం లేని కోరిక కోరి ఒప్పుకోవట్లే అంటే ఎలా కుదురుతుంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ శ్రీకర్ సడన్గా ఆటో ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆటో డ్రైవర్ ఆటో ఆఫ్ చేయగానే శ్రీకర్ దిగిపోతాడు. అదేంటి బావా అలా దిగావు, ఇంకా ఇల్లు దూరం ఉంది కదా అని చెప్పి అవని అంటుంది. మనిద్దరం ఇంటి వరకు కలిసి వెళ్తే అమ్మ బాధపడుతుంది. ఆ అవనితో తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినవారా అని నాపై కోప్పడుతుంది. అందుకే నేను ఇక్కడే దిగిపోతాను అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా నుంచి విడిపోవటం ఇష్టం లేదు అంటావు, కానీ మీ అమ్మకు భయపడుతూ ఎన్ని రోజులు ఇలా ఉంటావు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎన్ని రోజులైనా తప్పదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. రైలు పట్టాలు దూరం దూరంగానే ఉంటాయి బావా, కానీ ఎప్పటికీ కలవు. కానీ నువ్వు కూడా అలానే చేస్తున్నావు బావా, నేనంటే ఇష్టం అంటావు కానీ మీ అమ్మ వాళ్ళకు భయపడతావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని నీతో నేను ఆర్గ్యూ చేయలేను, ఇక నేను బయలుదేరుతున్నాను అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాయా శ్రీకర్ల పెళ్లి జరగకుండా ఆ సుజాత, అర్చన వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగాల్సిందే అని వేదవతి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ అవని కూడా అంతే పంతంతో ఉంది, తన తాళిని తన నుంచి ఎవరు దూరం చేయలేవరు అనుకుంటుంది అని చెప్పి నిహారిక వేదవతితో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, ఏంట్రా నడుచుకుంటూ వచ్చావు, బైక్ ఎక్కడా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మాయ మేడం కారులో డ్రాప్ చేశారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి మాయ ఎక్కడా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. తన్ని ఇంత దూరం రాపి రప్పించడం ఎందుకులే అని చెప్పి మధ్యలోనే దిగి నడుచుకుంటూ వచ్చాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నమ్మశక్యంగా లేదే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అదే నిజమని ప్రమాణం చెయ్యి అల్లుడు మీ అమ్మ మీద అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇంత చిన్న విషయానికి ప్రమాణం ఎందుకులే పెద్దిరాజు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని శ్రీకర్ అంటాడు. గుడ్ న్యూసా, ఏంటది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకు ప్రమోషన్ వచ్చింది, ఆఫీస్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా నాకు ప్రమోషన్ వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎంత గొప్ప వార్త చెప్పావు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ప్రమోషన్ రావటం అంటే ఆఫీసు అంతా కూడా నీ చేతుల్లోకి వచ్చినట్టే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. పెళ్లికి ముందే నీకు ప్రమోషన్ వచ్చిందంటే పెళ్లి తర్వాత ఇంకెంత నీ లైఫ్ బాగుంటుందో శ్రీకర్, నాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి అంటూ ఉంటుంది. భవిష్యత్తులో ఈ ప్రమోషన్ దేనికి దారి తీస్తుందోనని భయంగా ఉంది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని బావా బావా అంటూ వేదవతి ఇంట్లోకి వస్తుంది. ఎందుకు వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అవని నిజం చెప్పేస్తుందేమో, నేను కారులో వచ్చానని చెప్పాను అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఇలా వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటే, బావా ఇందాక నువ్వు ఆటోలో పర్సు మర్చిపోయావు బావా, పర్సు ఇవ్వటానికి వచ్చాను తీసుకో బావా అని చెప్పి అవని పర్సుని శ్రీకర్కి ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.